ఈ నవరాత్రులకు సంబంధించిన ముఖ్య విశేషాలు ఇక్కడ ఉన్నాయి. ప్రాముఖ్యత: రాజశ్యామలాదేవి లలితా త్రిపురసుందరి దేవికి మంత్రిని. లలితాదేవి చెరుకు విల్లు నుండి పుట్టిన ఈమె భక్తులను రాజయోగము, వాక్శుద్ధి మరియు సకల విద్యా ప్రాప్తిని కలిగిస్తుందని నమ్మకం. ముఖ్యంగా రాజకీయ రంగాల్లో ఉండేవారు, విద్యార్థులు మరియు కళాకారులు ఈమెను ఎక్కువగా ఆరాధిస్తారు. పూజా విధానం: నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని వివిధ రూపాల్లో లేదా ప్రత్యేక అలంకారాల్లో పూజిస్తారు. సంకల్పం: గణపతి పూజతో ప్రారంభించి తొమ్మిది రోజుల పాటు వ్రతం చేస్తామని సంకల్పం చెప్పుకోవాలి. కలశ స్థాపన: శుభముహూర్తాన కలశాన్ని స్థాపించి అమ్మవారిని ఆహ్వానించాలి. అర్చన: రాజశ్యామల అష్టోత్తరము, శతనామావళి లేదా సహస్రనామ పారాయణం చేయడం విశేషం. శ్యామల దండకం చదివితే పిల్లలకు చదువు చాలా వస్తుందని, వాక్శుద్ధి పెరుగుతుందని అంటారు. నైవేద్యం: అమ్మవారికి ముఖ్యంగా ఈ పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. దద్దోజనము, పెరుగన్నము, పులిహోర, పానకము మరియు వడపప్పు, తేనె కలిపిన పళ్ళు. ఫలశ్రుతి: రాజశ్యామల నవరాత్రులు జరపడం వల్ల కలిగే ప్రయోజనాలు: వాక్చాతుర్యం, మాట్లాడే శక్తి పెరుగుతుంది. విజయము, చేపట్టిన కార్యక్రమంలో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుంది. ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతంగా మారుతుంది. సమాజంలో గౌరవం, పదవీ ప్రాప్తి కలుగుతాయి.